నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మరో ఓటీటీలో సందడి చేస్తుంది. ఈ చిత్రం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. నందమూరి కళ్యాణ్ రామ్, సాయి మంజ్రేకర్ జంటగా నటించిన Arjun son of Vyjayanthi emotional action డ్రామాగా ఆకట్టుకుంది. దర్శకుడు ప్రదీప్ చిల్కూరి తెరకెక్కించిన ఈ చిత్రం థియేటర్లలో మంచి ఆదరణ పొందింది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా ఇప్పుడు తెలుగు ఓటీటీ ఆహాలోనూ మే 23 నుంచి అందుబాటులోకి రానుంది. ప్రేక్షకులకు ఆహాలో ఈ ఎమోషనల్ రైడ్ ను ఆస్వాదించే అవకాశం లభిస్తోంది. సీనియర్ నటి విజయశాంతి శక్తివంతమైన పాత్రలో నటించగా అజనీష్ లోకనాథ్ సంగీతం చిత్రానికి ప్రాణం పోసింది. అశోక క్రియేషన్స్ నిర్మించిన ఈ సినిమా యాక్షన్ ఎమోషన్స్ తో పాటు బలమైన కథాంశంతో ఆకట్టుకుంటోంది. థియేటర్లలో హైప్ సృష్టించిన ఈ చిత్రం ఓటీటీలోనూ అదే ఉత్సాహాన్ని కొనసాగిస్తుందని అంచనా. ఆహా ప్రేక్షకులు ఈ సినిమాను తప్పక చూడాల్సిందే.
లిస్ట్ ఉండదు సార్. 1 to 10 ఒక్కడే అర్జున్.
ఛత్రపతి శివాజీ జీవితంపై బాలీవుడ్ లో రెండు భారీ బయోపిక్లు రాబోతున్నాయి. రిషబ్ శెట్టి, రితేష్ దేశ్ముఖ్లు శివాజీగా నటిస్తూ సినిమాలను తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రాలు పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్నాయి. ఈ ఏడాది చావా సినిమా శంభాజీ మహారాజు జీవిత చరిత్రతో బాక్సాఫీస్ ను షేక్ చేసింది. ఇప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ పై రెండు బాలీవుడ్ బయోపిక్లు సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నాయి. Kannada star Rishab Shetty the pride of Bharat Chhatrapati Shivaji Maharaj లో శివాజీగా నటిస్తూ 2027 జనవరిలో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. సందీప్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం 7 భాషల్లో విడుదల కానుంది. మరోవైపు రితేష్ దేశ్ముఖ్ రాజా శివాజీ చిత్రంలో శివాజీ పాత్రతో పాటు దర్శకత్వం వహిస్తున్నారు. సంజయ్ దత్, అభిషేక్ బచ్చన్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ చిత్రం 2026 మే 1న మహారాష్ట్ర దినోత్సవం సందర్భంగా 6 భాషల్లో రిలీజ్ కానుంది. అజయ్ అతుల్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ రెండు చిత్రాలు ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటాయో చూడాలి.
शेर नहीं रहा, लेकिन छावा अभी भी जंगल में।
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు నుంచి మూడో సింగిల్ అసుర హసనం సాంగ్ లాంచ్ చేయగా ఆ పాట ఎంతగానో ఆకట్టుకుంది. అయితే ప్రెస్ మీట్ లో కీరవాణి ఐటమ్ సాంగ్ ఉంటుందని ఆ పాట విశేషాలు పంచుకున్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న periodic action drama Harihara Veeramallu shooting పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమైంది. క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం ప్రమోషన్స్ జోరందుకున్నాయి. తాజాగా మూడో సింగిల్ అసుర హసనం పాటను ఘనంగా విడుదల చేయగా అది ట్రెండింగ్ లో దూసుకుపోతుంది. ఇక ఈ సందర్భంగా జరిగిన ప్రెస్ మీట్ లో సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి మాట్లాడుతూ చిత్రంలోని తారా సితారా అనే ఐటమ్ సాంగ్ లోని కొన్ని లైన్స్ పై పవన్ కళ్యాణ్ అభ్యంతరం వ్యక్తం చేశారని తెలిపారు. డిప్యూటీ సీఎం పదవిలో ఉన్న పవన్ బాధ్యతాయుతంగా ఆ లైన్స్ మార్చి మళ్లీ రికార్డు చేయించారని చెప్పారు. ఈ సినిమా నుంచి తదుపరి పాట తారా సితారా కావచ్చని అభిమానులు ఊహిస్తున్నారు. నిధి అగర్వాల్, బాబీ డియోల్ కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రాన్ని ఏఎం రత్నం నిర్మిస్తున్నారు.